ఇదే కలర్ ప్యాక్ చేయించండి.
మమ్మీ, నా హ్యాట్ బాగుందా?
కోతిలా ఉన్నావు.
హలో విజయ్, మీరెప్పుడు ఊరికి? ఎక్కడ మీ వారు?
ఆయన గురించి మీకు అప్పుడే చెప్పాను కదండి, ఊటీ వచ్చినా ఆయన గారికి ఊరు పని తప్పలేదు. తొందరగా ప్యాక్ చేయించండి.
కరెక్ట్, ఇదే కలర్ మీ వారికా?
అవునండి, మా ఆయనకి ఈ కలర్ అంటే చాలా ఇష్టం.
అరే ఆయనకు కూడా ఈ కలర్ అంటే చాలా ఇష్టం. ఏమండి ఇలాంటిది ఇంకోటి ఇవ్వండి.
Sorry madam, only one piece.
ఏమండి ఆయన స్వెటర్ చిరిగిపోయింది, ఇది నాకిచ్చి ఇంకోటి కొనుక్కోకూడదు?
బాగుందండి మీరు చెప్పడం. మీరే ఇంకోటి కొనుక్కోవచ్చుగా. తొందరగా ప్యాక్ చేయవయ్యా.
ఆయనకి ఇష్టమైన రంగు కొనివ్వాలని నా కోరిక.
మా ఆయనకు నచ్చింది కొని వాళ్ళే, నాకు మాత్రం కోరికుండదా?
ఏమండి
ఇంకో కొట్లో కొనుక్కోవచ్చు కదండి.
మమ్మీ, మీ ఇద్దరు ఫ్రెండ్స్, మీకు మీరుగా డిసైడ్ చేసుకోలేరు. అందుకని నేను ఐడియా చెప్పనా?
ఏమిట్రా ఐడియా?
ఇదిగో కాయ్. ఈ టాస్ ఎవరు గెలుస్తారో వాళ్ళు స్వెటర్ తీసుకోవాలి.
అలాగే వే.
హెడ్స్. తొందరగా ప్యాక్ చేయండి.
మమ్మీ, టాస్ నీది, స్వెటర్ మా నాంది. అందుకని ఈ రోజు సాయంకాలం ఆంటీని మన రూముకు రమ్మను. పేరు మమ్మీ.
బాగా గుర్తు చేసేవరా. ఏమండి, మీరు ఏ హోటల్లో ఉంటున్నారు?
బృందావనంలో.
అరే మేము అదే హోటల్లో ఉంటున్నాం.
ఏ రూము?
మూడు.
మాది ఫోర్. ఒకే హోటల్లో ఉండి పక్క పక్క రూముల్లో ఉండి ఇంకా మనం కలుసుకోలేదు, విచిత్రంగా లేదు?
ఇందులో విచిత్రం ఏముందండి, సాయంత్రం కలుసుకోవచ్చుగా.
ఆయన్ని కూడా తీసుకొస్తాను.
ఏంటో రూమ్కి ఎవరిని పడితే వాళ్ళని పిలవడమేనా?
ఆ రెండుసార్లు పరిచయం అయిందని పిలిచాను తప్ప.
ఆహా, మహా ఉద్ధరించాలే. ఇదేమిటండి వరండాలో యాటలో? రెడీ అవ్వండి, మధ్యాహ్నం బస్సు బయలుదేరాలి.
అదేంటండి ఉన్న పళంగా రెండు రోజులు ఉండి వెళ్దాం అన్నారుగా?
అరే మీ స్కూల్ రీఓపెనింగ్ కదా,
పర్వాలేదు, స్కూల్కి లీవ్ పెడతాను.
నువ్వు పెడితే వాళ్ళు ఒప్పుకోదంటే. రెడీ అవ్వండి.
లేవన్నానా, రామేశ్వరం వెళ్ళినా శనీశ్వరం తప్పలేదని ఇక్కడుండి మనం ఏం సుఖపడ్డాం? ఇంకెప్పుడైనా నేను మీతో ఏ ఊరైనా వస్తే నన్ను చెప్పు తీసుకుని కొట్టండి. పదండి పదండి.
ఓ ఓ ఓ ఓ ఓ ఓ పద.
వాళ్ళ ఎస్టేట్ నుంచి వచ్చే లోపల వీళ్ళని బస్సు ఎక్కించి పంపించాలి.
ఏమండి, రాత్రుల్లో మాత్రం బయటికి రాకండి. హీటర్ మాత్రం ఎవరు అడిగినా ఇవ్వకండి.
అలాగే.
ఆవకాయ జాళ్ళు ఇంకా పచ్చడుంది, అయ్యేలాగా వచ్చేసండి.
బా వస్తాలు ఎవరు పదవే.
అబ్బా వెళ్తున్నా బాబు, నేను వెళ్ళిపోతే మీకు ఊటీ ఊడి పడేటట్టుంది. అబ్బాబ్బా.
ఏడి ఆ ముసలోడేడి?
నేను ఎక్కడే అల్లుడు, ఊటీ చూడాలన్న బెన ఇంకా తేరలేదు.
చచ్చావు.
ఇక్కడ ఏదో ఎత్తైన కొండ ఉందని చెప్పారు, అది ఎక్కి నేను నీతో వస్తాను.
అక్కడ ఆక్సిజన్ తక్కువగా ఉంటుందండి, మీలాంటి వాళ్ళు వెళ్తే పైనుంచి పైకే. రండి. ఏంటి ఏంటి ఏంటి?
ఏటా ఏటైంది?
ఒరే చెంబు, చెంబు ఎక్కడ ఉంది?
ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ
పదండి.
వెళ్ళండమ్మా బాబు, జాగ్రత్త.
పదండి. బాబు చేస్తాడు, బాబు చేస్తాడు.
నేను వెళ్ళాలా?
Driver right right.
హాయ్, ఎవరికండి సెండ్ ఆఫ్ ఇస్తున్నారు?
అదేనండి, మనతో పాటు ట్రైన్లో వచ్చాడు నా ఫ్రెండ్, అతను వెళ్ళిపోయాడు. ఏం ఫ్రెండ్ అయి ఉంటాడండి, అతని కష్టాలు అతనే, నా కష్టాలు నావి.
మీ ఫ్రెండ్ నాకు చూపించకుండానే ఊరు పంపించేశారు.
లేదులేండి, పాపం కష్టాల్లో ఉన్నాడు.
ఎక్కండి,
ఎక్కడికండి?
నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. అది ఎక్కడ మాట్లాడాలనుకున్నానో అక్కడికి.
ఏమిటండి ఇక్కడే తీసుకొచ్చారు? ఈ ప్రపంచం ఏదో చివరిదాకా వచ్చినట్టు అనిపిస్తుంది.
జీవితం చివరిదాకా మిగలాల్సిన బంధాన్ని ప్రపంచం చివరిదాకా వచ్చి తేల్చుకుందామని తీసుకొచ్చాను.
అంటే అరే ఏమిటండి ఇది, అంత స్పీడ్గా వెళ్తున్నారు?
అంటే
ఈ లోయ చూడటానికి చాలా భయంకరంగా ఉంటే.
ఈ భయంకరమైన సూసైడికల్ వ్యాలీలో చాలా మంది చచ్చిపోయారు. అంటే వాళ్ళకి ఎంత భయంకరమైన సమస్య వచ్చి ఉండాలి.
సమస్య ఎంత భయంకరమైందైనా జీవితంలో సాధించగలవాలి, కానీ చచ్చిపోవటం పెరిగితనం.
అయితే ఎవరు చచ్చిపోవడం అన్నా మీకు ఇష్టం ఉండదు కదూ?
సర్లేండి, టైం అయింది, వెళదాం.
వచ్చిన చోటు గురించి మాట్లాడుకున్నాం గానీ వచ్చిన సంగతి గురించి మాట్లాడుకోలేదుగా.
చెప్పండి.
చూడండి, నాకెప్పుడు నవ్వుతూ నవ్విస్తూ నా పక్కనుండే మనిషి భర్తగా కావాలన్నదే నా ఆశ.
ఏ ఆడదైనా అలా అనుకోవటంలో తప్పులేదనుకోండి.
అలాంటి మనిషిని నేను ఎన్నుకున్నాను.
Is it?
అతని నిర్ణయం ఏమిటో నేను ఇంకా అడగలేదు.
అతను ఎందుకు కాదంటాడులేండి.
అవును, నేననుకున్నది ఇప్పటి వరకు జరగకుండా పోలేదు. నాకు రెండే నిర్ణయాలు, అనుకున్నది సాధించాలి లేదా చావాలి.
చూడండి, ఇలాంటి విషయాలు ఉన్నప్పుడు మీ తాతగారితో చెప్పండి, ఆయన మాట్లాడతారు. అంతేగాని ఆవేశపడి అవివేకపు నిర్ణయాలు తీసుకోవద్దు.
నో, ఈ విషయంలో నా నిర్ణయాన్ని ఎవరికి అప్పచెప్పదలుచుకోలేదు. నేను ప్రేమించిన వాడిని ఇక్కడికి తీసుకురావాలి. నేను ప్రేమించిన విషయం అతనితో చెప్పాలి. చెప్పిన తర్వాత సరిగ్గా ఆరడుగులే లోయ వైపు వేస్తాను. ఏడో అడుగు పడే ముందు అతని నిర్ణయం అవును అని చెప్పాలి. చెప్పకపోతే ఆ అడుగే ఈ ప్రపంచంలో నా ఆఖరి అడుగు అవుతుంది. అది అవునో కాదో అని తేల్చి చెప్పాల్సిన మనిషి ఎవరో కాదో మీరే. నా నిర్ణయం వైపు మొదటి అడుగు మొదలెడుతున్నాను. ఏడో అడుగు మీతో వెయ్యాలో చావుతో వెయ్యాలో నిర్ణయించుకోవాల్సింది మీరే.
రండి బాబాయ్, ప్రయాణం క్షేమంగా జరిగిందా?
ఆ వచ్చేటప్పుడు బాగానే జరిగింది, కానీ వెళ్ళేటప్పుడే వెధవలు ఎవరో మా మీదకి కత్తులు కటార్లు తీసుకొచ్చారు.
అయ్యో, మీ మీదకా? ఇదిగో, ఇక మీద మీరు ఎక్కడికి వెళ్ళినా మా వాడిని కూడా తీసుకెళ్ళండి. వీడుంటే మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటాడు.
ఆయనకు మార్కులు వేసుకోవడానికే టైం ఉండదు, ఆయన ఎందుకు డిస్టర్బ్ చేస్తారు? ఆ తంటాలేవో నేనే పడతాను. కాకపోతే మీ అబ్బాయి కూడా చెప్పండి, ఎక్కడ పడితే అక్కడ మార్కులు పెట్టొద్దని.
బాబాయ్, మీరు చెప్పింది విన్నాక నా మనసేం బాగోలేదు. మేము ముగ్గురం కలిసి గుడికి వెళ్ళి మీ పేరుని అర్చన చేయించొస్తాం. పద పద.
నేను కూడా వెళ్ళొస్తానండి.
ఎక్కడికి లాయర్ గారు? ఈ రోజు భోజనం ఇక్కడే.
I'm sorry, నేను ఇంటికి వెళ్ళాలండి. ఆ ఇంటి దగ్గర నా కోసం, అదేనండి, ఇంటి దగ్గర నా కోసం భోజనం ఎదురు చూస్తుంటుంది.
చూడు తాతయ్య.
ఓలేమ్మా, ఇక మీదట మన ఇంట్లో ఉండవలసిన వాడేగా. కాకపోతే నేనున్నాను కదా అని సిగ్గుపడుతున్నాడు.
మీ ఇంట్లో ఉంటాం ఏంటండి?
వేణు, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
ఏమిటి సార్?
రేఖ చిన్నతనంలోనే తండ్రి ఎటుపోయాడో తెలియదు. ఆ దిగులతోనే నా కోడలు ఆ పసికందును నా చేతుల్లో పెట్టి తను కన్ను మూసింది. ఆ రోజు నుంచి ఈ చేతులతో అమ్మా నాన్న అన్నా చెల్లెలు అన్నీ నేనే ఈ రేఖను పెంచుకొచ్చాను. ఇప్పుడు ఈ చేతులతో ఆ అమాయకురాల్ని నీ రెండు చేతుల్లో పెడుతున్నాను.
సార్
ఊటీలో జరిగినంత రేఖ నాతో చెప్పింది. నాకు కావాల్సింది ఆస్తి అంతస్తు ఉన్న మనిషి కాదు, మనసు మమకారం ఉన్న నీలాంటి మనిషి. రేఖ పుట్టినప్పటి నుంచి ఏ ఆత్మీయతకు నోచుకోలేదు. నీతో పెళ్ళైతే దానికి ఆ లోటు తీరుతుందనే నమ్మకం నాకుంది. చెప్పావు, ముహూర్తాలు ఇప్పుడు పెట్టించమంటావు?
అదే అదే
మీ వారిని ఏమైనా అడగాల?
అవే నాకెవరు లేరండి.
పోనీ ఇంకా వేరే అభ్యంతరం ఏదైనా ఉంటే చెప్పు.
లేదండి, కొన్ని పనులు చేయాలి, కొన్ని కార్యాలు సాధించాలి.
అయితే అంతవరకు పెళ్లి చేసుకోవా?
అవి సాధించాలి.
సరే, నువ్వు చెప్పిన మరుక్షణమే ముహూర్తం పెట్టిస్తాను, సరేనా?
నేను వెళ్ళొస్తానండి. ఈ పరిస్థితిలో రాజీనామా చేయటం కంటే వేరే మార్గం లేదు. నేను ఉద్యోగం మానేస్తానంటే జగన్నాథం గారు రేఖ వాళ్ళు ఒప్పుకోరు. నోటితో చెప్పలేని దాన్ని కాగితం మీద రాసిస్తాను. అప్పుడు కానీ ఇంట్లో ప్రశాంతత ఉండదు.
నేను చెప్పేది నిజమండి. ఆయన నన్ను దేవుడి సాక్షిగా పెళ్లి చేసుకున్నారు.
నోర్మయ్, నా కొడుకేమిటి, నిన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి? నేను నమ్మను.
మిమ్మల్ని నమ్మించడానికి అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నాకెలాగూ బ్రతకాలని ఆశ లేదు. నా తాపత్రయమంతా ఈ బిడ్డ కోసమే.
ఏమిటో నీ తాపత్రయం? దొంగ వేషాలు వేసుకుని తయారై ఈ ఆస్తుల వాటా కొట్టేద్దాం అనుకుంటున్నావా? ఎప్పుడో పోయిన మా అన్నయ్య గురించి తెలుసుకుని ఈ నాటకాలు ఆడుతున్నావా?
నాటకాలు ఆడాల్సిన కర్మ మాకేంటి? అన్ని ఆధారాలతో వచ్చాను. చూడండి, ఇది మా పెళ్లి ఫోటో.
నిజమే, ఇది బావ ఫోటోనే. ఇది చూశాక ఈ బాబుని చూస్తుంటే బావే గుర్తొస్తున్నాడు.
ఛీ, నోరు పోయింది. ఇదేదో గూడు పుటానిలా కనిపిస్తుంది. ఏమే, తిండికి లేకపోతే అడుక్కోవే, అంత ముష్టపడేస్తాను. అంతేగాని దొంగ వేషాలు వేసి మాట్లాడావంటే పోలీసులు పట్టిస్తాను, జాగ్రత్త.
ఇంత దూరం వచ్చిన తర్వాత నేనెందుకు ఊరుకోవాలి? మీ కొడుక్కి నాకు పెళ్లి జరిగిన మాట నిజం. వీడు మీ రక్తానికి వారసుడు. ఈ ఆస్తిలో వీడికి వాటా వచ్చి తీరాలి.
తాతయ్య
నోరు పోయి,
ఎందుకు ఇవ్వాలంటున్నాను?
మీరంతా ఎంత దబాయించినా కోర్టు లేదా న్యాయం లేదా? నా బిడ్డ ఈ ఆస్తికి వారసుడని కోర్టులో నిరూపిస్తాను.
ఓహో, కోర్టులో నిరూపించే శక్తి సామర్థ్యం ఉన్నదాని ఇక్కడికి ఎందుకు వచ్చావు? తిన్నగా అక్కడికి వెళ్ళి నిరూపించుకోవచ్చుగా. చూడు, ఆడదానివి కిరాయికి నాటకం ఆడితే తప్పులేదు, కానీ కిరాయికి ఒక జీవితాన్ని కట్టుపడితే మాత్రం ప్రమాదం.
టాకు నాటుబే, ఇందాక నుంచే చూస్తున్నా. ఆడది తెల్ల చీర కట్టుకుని బొట్టు చెరిపేసుకుని ముందు నిలబడి బోరుని ఏడుస్తా ఉంటే దబాయిస్తారేటండి? మీరు నమ్మినా నమ్మకపోయినా వీళ్ళు మనోళ్ళేనని నమ్మకం నాకు బాగా ఉంది.
అరే టాక్ not బే, నీ నమ్మకం ఎవడు కావాలరా? బోర్డు నమ్మకం. ఆ అమాయకురాల చుట్టూ ఎన్ని గుంట నక్కలు చేరి నాటకం ఆడిస్తున్నాయో నాకు బాగా తెలుసు.
ఏమిటయ్యా మమ్మల్ని ఏదో అనుమానిస్తున్నట్టు మాట్లాడుతున్నావు?
కనపడటం కనపడకపోవటం కాదు, మీరే చూడండి. ఈ నాటకాలు ఈ ముసుగులో గుద్దులాటలు నాకు అనవసరం. మీరేం చేసుకుంటారో చేసుకోండి. నేను ఇక్కడ ఉన్నంతకాలం ఈ ఇంటికి ఈ ఆస్తికి ఎలాంటి నష్టం జరగడానికి వీల్లేదో, జరగనివ్వను. మీరు ఇంకా ఇక్కడే ఉంటే పోలీసులు ఫోన్ చేయాల్సి ఉంటుంది. Please quick.
Get out. ఇంకా ఇక్కడే ఉన్నారంటే చంపదులు పడేస్తా.
ఏమిటండి మీరు కూడా మర్యాద లేకుండా?
టాకు నాటుబే, రా రా.
ఏమిటండి చింపేస్తున్నారా?
బరువును దించుకోవడానికి రాశాను, బాధ్యతను పెంచుకోవడానికి చించేస్తున్నాను.
అర్థం కాలేదు.
సి మిస్ రేఖ, ఈ కేసు నేను తప్పకుండా గెలుస్తాను. ఆ రోజు నేను ఒక నిజం చెప్తాను. అది భయంకరమైన నిజం కావచ్చు, మీ గుండెల్నే బ్రద్దలు కుట్టేంత నిజం కావచ్చు. మీరు దాన్ని అర్థం చేసుకోవాలి తప్ప ఎలాంటి అఘాయిత్యానికి పాల్పడినా నాకు మాట ఇవ్వాలి.
ఏమిటండి ప్రతిదీ సిల్లిగా? ఒకవేళ ఈ కేసు గెలవకపోతే నేనేదైనా అయిపోతానని నన్ను ముందుగా ప్రిపేర్ చేస్తున్నారా?
లేదు, నా మీద ప్రమాణం చేయమని అడుగుతున్నాను.
ఓకే, మీ